నెల్లూరులోని శ్రీహరి నగర్ నాలుగో వీధిలో దాసరి ప్రసాద్ ఆధ్వర్యంలో జనతా ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి బృందంతో కలిసి జనతా ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ లోగోను మరియు సంస్థ యొక్క లక్ష్యాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జనతా ఫౌండేషన్ స్థాపకులు న్యాయవాది దాసరి ప్రసాద్ మాట్లాడుతూ తాను చాలా సంవత్సరాలుగా వేదిక లేకుండా అనేక స్వచ్ఛంద కార్యక్రమాలను నిర్వహిస్తూ వచ్చానని, ముఖ్యంగా కరోనా సమయంలో ప్రజలతో కలిసి చాలా సేవా కార్యక్రమాలు నిర్వహించగలిగానని, ఇలా చేయడానికి గల కారణం తనకున్న మిత్ర బృందమేనని తెలుపుతూ అలాంటి మిత్ర బృందం సహకారంతో వారిని సభ్యులుగా చేర్చుకుని ఒక సంస్థను ప్రారంభించి భవిష్యత్తులో సమాజానికి విశ్వసనీయమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని అటువంటి తలంపుతో ఈ సంస్థను ప్రారంభించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి మిత్ర బృందం నరసింహ, నరేంద్ర, అంకయ్య, శ్రీహరి, మనోజ్, కిరణ్, కోటి శివకృష్ణ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా మిత్ర బృందానికి, అదేవిధంగా సోషల్ మీడియాలో ఈ యొక్క వీడియో చేసేవారందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులతో పాటు నాకు వందల మంది ఆత్మీయ మిత్రులు ఉన్నారు. అయితే మేము అనేక సంవత్సరాల నుంచి విద్యార్థి దశ నుంచి కూడా మాకు ఎట్లో జన్మతహా వచ్చిందో ఏందో కానీ మన వైపు నుంచి ఎంతో కొంత సొసైటీకి కాంట్రిబ్యూషన్ ఉండాలి అనేటటువంటి కాన్సెప్ట్తో విద్యార్థి పరిషత్తులో పనిచేసినప్పుడు కూడా అనేక వందల మందికి లెక్చరర్లతో మాట్లాడి, అంటే సోషల్ ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ అటువంటిది కూడా మాట్లాడి అనేక మందికి ఫ్రీగా చదువుకునే దశలోనే నాతో పాటు నా మిత్ర బృందం అనేక మందికి సహాయం చేసింది. తర్వాత నేను ఎంఎస్సి కంప్లీట్ చేసి తర్వాత బీడీ చేసిన తర్వాత నేను లెక్చరర్గా కొంతకాలం పనిచేసిన తర్వాత నాకు ఎందుకో న్యాయవాద వృత్తి అయితే నాకు సూటబుల్గా ఉంటుంది, నేను 10 మందికి సహాయపడవచ్చు అని చెప్పి నేను న్యాయవాద వృత్తిలోకి రావడం జరిగింది. న్యాయవాద వృత్తిలోకి వచ్చిన తర్వాత నేను అనేక మందికి నా మిత్ర బృందంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు ఇండివిజువల్గా ఏ బ్యానర్ కింద కాకుండా చేస్తా వచ్చాం. దాంట్లో భాగంగా ఇటీవల కాలంలో మనం చూసాం, కరోనా బీభత్సం ప్రపంచవ్యాప్తంగా భయపడిపోయే సందర్భాల్లో నేను ఈ నేషనల్ హైవేకి పక్కనగా ఉండటం వల్ల నేను ఒకానొక సందర్భంలో అక్కడ పోయి చూసినప్పుడు నేషనల్ హైవేలో వందలాది మంది కాలినడకన వేలాది మంది పోతూ తాగటానికి నీళ్లు లేక, భోజనం ఇవ్వలేక కరోనా టయానికి భయపడి ఆందోళన చెందుతున్న సందర్భంలో నేను నా మిత్ర బృందం నేను గమనించి నా మిత్రులకు చెప్పా, చాలా గందరగోళంగా ఉంది, ప్రజలు చనిపోయే పరిస్థితిలో ఉండారంటే చాలా సంతోషం. నేను చాలా అదృష్టవంతుని అనటానికి కూడా ఇది ఒక ఎగ్జాంపుల్. అనేక మంది మిత్రులు నాతో పాటు నేను చెప్పంగానే బ్యాంక్ ఎంప్లాయీస్ అయితేమి, నాకు కూడా విదయ మిత్ర బృందం అయితేమి, నా మిత్రులందరూ కూడా ఇక్కడ వాళ్ళు చాలా మంది, ఒక ఇద్దరు ముగ్గురు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత చనిపోయారు. అయినప్పటికీ అనేక మంది వచ్చి ఆ సేవా కార్యక్రమాలు చూసి వాళ్ళకి కొంచెం నీళ్లు కొంత పుట్టి పెట్టినప్పుడు ఆ రోజు నా మిత్ర బృందం అంతా చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే సమాజంలో అనేక మందికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలి. అందులో మనం చదువుకున్నాము, బడుగు బలహీన వర్గాల నుంచి ఈరోజు ఉన్నత స్థితిలో ఉన్నాము. మనం ఎంతో కొంత సమాజానికి ఈ పేద పాఠము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాబోయే